అండి, నిన్న టీచర్స్ డే అని చెప్పి నైట్ ఒక వీడియో పెట్టాను కదా, ఇంకా చాలామంది కమెంట్ చేశారు ఇవాళ కాదు టీచర్స్ డే రేపు అని చెప్పి. అవునండి, నేను కూడా డేట్ చూడలేదు. నార్మల్గా లక్కోడు టీచర్స్ డే అంటే ఈ రోజేనేమో అనుకున్నాను. మీరు చెప్పిన తర్వాత డేట్ చూస్తే తెలిసిందనమాట, అవును కదా సెప్టెంబర్ 5న కదా వస్తుంది, ఈవేళ 4th కదా డేట్ అని చెప్పి. అలా తయారైంది మరి బుర్ర. ఇంకా పెళ్ళయ్యి పిల్లలు పుట్టి సంసారం ఏర్పడితే ఇంకా ఆ గోల్లోనే సరిపోతుంది. ఎవరైనా టక్కుమని ఈవేళ తారీఖు ఏంటమ్మా చెప్పు అంటే అలా ఆలోచించుకుని మొబైల్ చూసి చెప్పాల్సి వస్తుందన్నమాట. పెళ్ళికి ముందు మన ఫ్రెండ్స్ బర్త్డే డేట్స్ కూడా గుర్తుంటాయి, పెళ్ళైన తర్వాత మన బర్త్డే డేట్ కూడా మర్చిపోతామన్నమాట. ఇల్లు, సంసారం, పిల్లలు ఇదే సరిపోతుంది. ఏం చేస్తాను చెప్పండి, నేనే కాదు చాలామంది ఆడవాళ్ళ పరిస్థితి కూడా ఇంతే. అవునా కాదా చెప్పండి, కమెంట్ చేయండి. ఇంకా ఇవాళ అయితే హాలిడే కదా, ఇంట్లో ఉండి మా లక్కోడైతే నాకు చుక్కలు చూపిస్తుంది. వంట అయితే అయిపోయింది, మీరు భోంచేసారా? మా లక్కోడైతే చేస్తుంది. మా అత్తయ్య వాళ్ళ అబ్బాయి వచ్చాడనమాట, వాడి చేత తినిపించుకుంటుంది. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు.